హాయ్ అండి, welcome back to my channel. మేము రీసెంట్గా తిరుపతి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. మాది విజయవాడ. ఆ రోజు నైట్ 10 కల్లా బస్ బుక్ చేసుకున్నాము. బస్సు 10 కల్లా వచ్చింది. మేము తిరుపతిలో దిగేటప్పటికి 6:30 ఆ టైంకి అయింది. మేము చాలా రోజుల నుంచి తిరుపతి వెళ్దామని అనుకుంటున్నాము. ఒకసారి మాకు మా రిలేటివ్స్ ఒకళ్ళు చనిపోవడం వల్ల వెళ్ళడానికి అవ్వలేదు. మేము కళ్యాణం టికెట్ తీసుకున్నాము. అది టికెట్ తీసుకుంటే 6 మంత్స్ వరకు మళ్ళీ టికెట్ ఏ టికెట్ బుక్ అవ్వలేదు. అలా 6 మంత్స్ వరకు వెళ్ళడం అవ్వలేదు మాకు. ఏదైనా శ్రీవారు పిలిస్తేనే కానీ వెళ్ళలేం కదా మనము, అక్కడికి మనకు కావాలనుకున్న వెళ్ళలేం కదా. అలా 6 మంత్స్ ఆగిపోయింది మా ప్రయాణం. ఆ తర్వాత మేము రీసెంట్గా టికెట్ తీసుకుని ఇలాగ నడుచుకుని వెళ్దాంలే అనుకున్నాము. ఇలా 6 మంత్స్ లేట్ అయింది కదా అని అలాగా మేము నడుచుకుంటూ వెళ్ళాము. మా పాప అయితే చక్కగా మొత్తం అంతా తనే నడిచేసింది. తనకి 4 ఇయర్స్, మొత్తం అంతా తనే నడిచింది. మమ్మల్ని అసలు హెల్ప్ తీసుకొని కూడా తీసుకోలేదు, మమ్మల్ని ఎత్తుకోమని కూడా అనేది కాదు. అలా వెళ్ళాము నడుచుకుంటూ. చాలా ప్రశాంతంగా అనిపించింది. నేనైతే ఎప్పుడో ఇంటర్లో ఇలా నడుచుకుంటూ వెళ్ళాను. తర్వాత మ్యారేజ్ అయ్యాక ఇదే ఫస్ట్ టైం ఇలా నడుచుకుని వెళ్ళడం. మీరు ఈ మధ్యన ఎవరైనా వెళ్ళారా తిరుపతి దర్శనానికి? కళ్యాణం దర్శనం చేయించుకున్నారా? కళ్యాణోత్సవం కూడా చాలా బాగా జరిగింది. మీకు తెలుసా కళ్యాణోత్సవం గురించి? తెలిస్తే కామెంట్ చేయండి. మేము కూడా ఇదే ఫస్ట్ టైం చేయించుకోవడం. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇలాగ నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి మేము మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయ్యాము. నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి మాకు 1 ఆ టైం అయిపోయింది. అలాగ నడుచుకుంటూ స్లోగా వెళ్ళేటప్పటికి 1 అయిపోయింది. వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్స్ కోసం కూర్చొని కూర్చొని రూమ్స్ అవి ఇచ్చే టైంకి మాకు రూమ్ అది దొరికే టైంకి ఇలా 3 అయిపోయింది. మా పాప చూసారు ఎలాగ ఎక్కేస్తుందో, చక్కగా ఎక్కేస్తుంది. ఆ రోజైతే మేము ఎంత నడిచాము ఇలా నడుచుకుని వెళ్ళడం. అలాగే ఈవినింగ్ చాలా టెంపుల్స్కి వెళ్ళాము. ఇలాగ రూమ్ దగ్గర ఇలా వెయిట్ చేస్తూ ఉన్నాము. రూమ్ 2 అవర్స్ 3 అవర్స్ పట్టింది మాకు రూమ్ దొరికే టైంకి. ఇలా స్లోగా ఇలా కూర్చొని ఉన్నాము. నేను, మా పాప, మా హస్బెండ్ రూమ్ తీసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ తిరుమలలో ఉన్న టెంపుల్స్కి వెళ్ళాము. జపాలి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇవన్నీ టెంపుల్స్కి మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఎప్పుడు వచ్చినా హడావిడిగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవడమే. ఈసారి కొంచెం టైం ఉందని వెళ్ళామన్నమాట. జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగుంది, కానీ నడవడం కూడా చాలా ఉంది, నడిచేది కూడా. తర్వాత పాతాళగంగ దగ్గరికి వెళ్ళాము. ఈ వాటర్ అయితే ఎంత టేస్ట్ కూడా మన ప్యూరిఫైర్ వాటర్ కూడా సరిపోవు, అంత బాగున్నాయి అన్నమాట టేస్టు. ఆకాశగంగ టెంపుల్కి కూడా వెళ్ళాము. అవన్నీ తిరిగి వచ్చేసి అప్పటికి నైట్ అయిపోయింది మాకు. ఈవినింగ్ టైం అలాగ మాడ వీధుల్లో అలా కూర్చున్నాం కొంతసేపు. నెక్స్ట్ డే మార్నింగే మాకు కళ్యాణోత్సవం టికెట్ అనమాట. కళ్యాణోత్సవం గురించి మీకు తెలుసా? దర్శనం ఎలా చేసుకుంటారో ఏంటి అవన్నీ మీకు తెలుసా? తెలియకపోతే కామెంట్ చేయండి, నేను వేరే వీడియోలో పెడతాను. ఇలా మాడ వీధుల్లో కూర్చోవడం నాకు చాలా ఇష్టం అండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మేము ఇలాగే కూర్చున్నాము ఒక 2-3 అవర్స్ అలా కూర్చొని తర్వాత బయట బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్కి వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా బాగుంది, దర్శనం కూడా బాగా అయ్యింది. మేము వెళ్ళి 2 ఇయర్స్ అయిపోయింది. 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడే వెళ్ళడం. మా పాప పుట్టెంటుకలకి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్ళడమే. దర్శనం కూడా బాగా అయింది. ఈ స్వామివారు పిలిస్తేనే కానీ మనం వెళ్ళలేదు అన్నదానికి మేమే అండి ఎగ్జాంపుల్. 6 మంత్స్ అయిపోయింది బుక్ చేసుకున్న తర్వాత ఇదే దొరకడం మాకు.